సరేనండి, ఇంకా మేము లేచి లేచి మా అమ్మ ఉప్మా చేస్తుంది, చట్నీ కూడా మిక్సీ పట్టింది అనమాట. అదే నేనే లేచి చట్నీ మిక్సీ పట్టాను, కానీ అప్పుడు సెల్ స్విచ్ ఆఫ్ అయింది కదా అన్నయ్య. ఇంట్లో కావాలంటే అన్నయ్య
నిన్నే ఏమంటుంది?
కలానే ఎసురు నీళ్ళు పోసుకోవాలి,
చట్నీ ఉందా అని ఇడ్లీ వేయచ్చు కదా హాయ్. మరే
వేయకూడదని పనులు చేయకూడదు.
ఇదే మన లొక్ చేసిందా ఇది ఎట్ట పోయింది కింద ఇది.
కాసేపు వేగిన దాకా మూత పెట్టుకోవాలి, తర్వాత ఎసురు వాటర్ పోసుకోవాలి, నీళ్ళు పోసుకోవాలన్నమాట. మొత్తం వేగిన తర్వాత ఇది వెళ్ళేంత వరకు మూత పెట్టుకుందాం. ఏందన్నయ్య? ఇంకా రాత్రి అయితే నెయ్యి చూపించాం కదా, దీని మీద అయితే పోపు వేస్తే అది పోపు వేయాలన్నమాట చట్నీకి. రాత్రి అయితే ఇంక చూపించాం కదా నెయ్యి, అది చూపించేటప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోతే ఇంక దాన్ని కరగబెట్టి ఇంకో బాక్స్లో పెట్టేసాము, ఆ తర్వాత చూపిస్తాము. ఇంకా మేము లేసేలేకైతే ఇంక మా అమ్మ ఉప్మా చేస్తుంది, ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేసింది అనమాట. ఇంకా తాలింపు వేస్తే సరిపోయిద్ది. కానీ ఇంకొకేసారి చట్నీ తాలింపు వేసుకున్నాం, ఎసురు తెరలేలోపు చట్నీ తాలింపు వేస్తే సరిపోయింది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకున్నాం. ఇప్పుడైతే ఇంకా ఫ్రై అవుతున్నప్పుడే పోపు గింజలు ఇంకా అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్న ఏమంటున్నా చట్నీ గ్యాస్ ఆఫ్. అదిగోండి మన చట్నీ ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా అలానే ఇంక ఎసురు వాటర్ తేరుతుంది లేదో చూద్దాం. తేరట్లా. ఇంకా ఇది తెరిలినాక ఉప్మా రవ్వ పోసి ఇంకా అందరం టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత ఇలా పదహారు రోజులు పండగ కదండి, ఇంకా పండగ అయితే ఇంకా పొంగలి ఇంక వాళ్ళు వస్తారు కదా, ఇంకా అన్నం కూరలు చేయాలి. ఇంకా టైం వచ్చేసి ఎనిమిది అయింది అనమాట. అదిగోండి వాటర్ వెళ్తున్నప్పుడు ఇంక ఉప్మా పోసుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా ఉండిద్ది. అప్పుడు కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండే తిప్పుతూ ఉంటే కొంచెం కొంచెం వేసుకుంటా తిప్పుకుంటే ఇంక సరిపోద్ది. అదిగోండి తర్వాత చికెన్ అని చాలా వంటలు చేయాలి ఇది ఇంక అందరం. సరిపోద్దా?
సరిపోద్దిగా. పసుపు నొక్కొచ్చుగా.
వద్దు పసుపు పసుపు వేడి.
మూత చట్నీ ఎట్లా ఉంది?
చట్నీ.
చట్నీ. సరేనండి, ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇంకా అలాగే పదహారు రోజుల పండగ అప్పుడు ఇంకా నల్లబోసలను తాలిబొడి దారం అయితే తీసుకోవాలి కదా. అప్పుడే పీకలం వచ్చేసరికి పిలిచేసరికి వచ్చి కూర్చుంది. ఇంకా అలానే మా వదిన వదిన వచ్చి ఇంకా సరే ఏది తీసుకున్నారా అని చెప్పి తీసుకుపోతే ఇంక దాంట్లో దారం అయితే తీసుకున్నామండి. ఇంకా అలానే కాడ చాలా క్లిప్లు ఉన్నాయి అనమాట. ఇంకా అటు అత్త వాళ్ళు కానీ ఇటు పిన్ని వాళ్ళు కానీ వచ్చి అయితే ఇంక చూస్తూ ఉన్నారు క్లిప్లు, అలానే నల్లబోసలు, అలానే తాలిబొట్టు కూడా చూసి ఇంకా పక్కన పెట్టుకుంటా ఉన్నాము. ఇంకా ఆంటీ అయితే ఇంక బేరం కాడ అయితే ఎంత చెప్పిద్దని చెప్పేసి అయితే చూస్తూ ఉంటే ఇంకా ఆంటీ అయితే బేరం కుదరనీలేదు. సరేనండి, ఇంక ఇలా పదహారు రోజుల పండగ కదా అందుకని చెప్పేసి అయితే ఇంక మా అమ్మ నల్లబోసలను తాలిబొట్టు తీసుకుంటుంది. అదిగోండి అవన్నీ తీసుకున్న తర్వాత అయితే ఇంక మా పిన్ని అని ఇంక మా అన్నయ్య కూర్చొని చూసారు కదండి ఎట్లా ఎక్కిస్తున్నారు, నల్లపూసలు ఎక్కిస్తున్నారు అనమాట. ఐదు తీసుకున్నారు, ఎర్ర ఏమో రెండు, నల్ల ఏమో ఐదు తీసుకున్నారు. ఇంకా అలానే మంగళసూత్రం తీసి ఎక్కిస్తున్నారు. ఇంక వాళ్ళ అమ్మలు వచ్చిన దాకా కూడా ఉండలేకపోయారండి వాళ్ళు అయితే. ఇంకా దారం ఎక్కిద్దా ఎక్కలేదని చెప్పి ఇంక వాళ్ళే కష్టపడి ఎక్కిస్తూ ఉన్నారు.
ఇద్దరు ఎక్కిస్తాడు మొత్తం అంటే ఎక్కిస్తున్నావు ఇంకో. అవును మరి ఇంకో నల్ల పోసేది
నల్లపూస ఎక్కించావా ఒకటే?
నేను ఎక్కిలా.
మరి అది ఎక్కి ఇటు.
ఆ నల్లబూసలు అయితే ఎక్కిస్తా ఉంటే ఇంక చుట్టూరు అయితే ఇంక పిల్లల గుంపు అయితే వచ్చి చూస్తూ ఉన్నారండి. ఇంక వాళ్ళు ఏడ కదిలిస్తారని అయితే మాకు భయం పుడతా ఉంది. ఇంకో పక్క మా అమ్మ, నేను, మా అన్నయ్య అయితే పక్కన కూర్చొని మా పిన్ని ఎలా ఎక్కిస్తుంది అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాము. కంతలేక మా అమ్మాయికి బడికి పోయి టైం అయ్యేలేకి ఏడ బడికి పోవాల్సి వచ్చిందని గంటలు గంటలు మొహం కడుగుతూనే ఉంది వాళ్ళ అమ్మ పూసలు ఎక్కిస్తుందని. అలానే మా పిన్ని ఎలా ఎక్కిస్తుంది అయితే మీకు దగ్గర పోయి జూమ్ చేసి చూపిస్తాము. ఇప్పుడైతే ఇంక మా అన్నయ్య అయితే ఎట్ట ఎక్కించిద్దా ఎట్ట సంగతా అని చెప్పి బో దడపడతా ఆడే కూర్చొని చూస్తా ఉన్నాడు. ఇంకా చివరికి అయితే దాంట్లో తలకాయ పెట్టి మరీ చూస్తున్నాడు ఎట్ట ఎక్కించిద్దా అని చెప్పేసి అయితే నేర్చుకుందామని చెప్పి. ఇంక మొన్న అయితే చూసారు కదండి ఇంకెంత దడపడుతున్నారు. దాన్ని ముందు ఎక్కించినాక నిద్రపోయేటట్టు లేరు. అది ఎక్కించినా కానీ అది వాళ్ళ అమ్మలు వచ్చిన తర్వాతేనమాట మెల్ల వేసేది. మా పిన్ని అయితే అది లడ్డు దారం తీసుకొని సన్న బొక్కల పూసలు, అదే సన్న పూసలు తీసుకుని లావు లేనివి ఎక్కట్లేదు, ఎంతో కష్టపడి లోనకి గుచ్చి గుచ్చి ఎక్కేస్తుంది అనమాట. చివరికి ఎట్లాగైతే ఏమి ఇంక మొత్తం అయితే ఎక్కియడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అవి ఏం ఎక్కట్లేదు పెట్టట్లేదు. మరి చివరికైతే ఎట్ట జరిగింది అనేది చూడండి. ఇంక ముందైతే చాలా బాగుండిద్ది సరేనా. ముందు నాలుగు పూసలు ఎక్కినాయి, ఐదో పూస ఒకటేనండి ఉంది. ఇంక ఐదో పూస ఎక్కిన తర్వాత మన్నాయి అయితే మూడు ముళ్ళు వేయాలని తాపత్రయపడితే మా పిన్ని మన్నాయికి వేయకుండా మా పిన్ని కాస్త కాస్త మూడు ముళ్ళు వేసింది. చూడండి ఎలా వేసిందో, భలే జోక్గా ఉండిద్ది.
మూడేత్తటి ఏమి మళ్ళీ తెస్తుంది. మూడేత్తటి ఏమి మళ్ళీ తెస్తుంది.
ఎన్ని ఎక్కించింది? ఐదు. ఐదు ఐదేనా?
ఏమో ధరినేస్తే మధ్యలో ఏమే
అయ్యా ఇదిగా చెడగొట్టిద్దయ్యా. మన చెప్పినాడు జేమి మధ్యలో అంటే ఏమి తల్లే
మధ్యలో ఏముంది? ముడెట్టేస్తారు మేము చేతికి అంత ముడేయడానికి బాగుండిద్ది. ఆ పిల్ల ఇది మేము మూడు ఆడుందా
మధ్యలో వేసారు నాకు.
మధ్యలో వేసి అప్ప మధ్యలో లేవు ధరినే ఉంది.
మధ్యలో కాదులే, అట్నే అయ్యో నువ్వు అర్రగాక నా మైండ్ ఏది అంటావు.
ఇంతేలా వేసేది.
వేసుకుంటది మేమా నువ్వా?
మళ్ళా ఎల్లాడిపోతున్నాడు.
అయ్యో నువ్వు అర్రగాక నా మైండ్ ఏది అంటావు. వేసుకుంటది మేమా నువ్వా?
మళ్ళా ఎల్లాడిపోతున్నాడు.
కట్టేది నేనా మీరా? కట్టేది నేనా మీరా?
ఈ నల్ల బస్సులు ఎక్కడం సాగుకు వచ్చింది పాపం.
పోసుకున్నారు దెంగుకున్నారు.
మా అన్న ఏడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చిందాక ఇది అంతే అసలు మెల్ల వేసుకోకుండా ఉండాలిగా.
ఎందుకు ఇప్పుడు వేయాలి మూడు మూడులో లేక మీ లేక మీ ఇంటికి పోవాలి వస్తుంది అది.
ఏ సుక్క నువ్వే, నువ్వు కాదు సుఖానే వేసింది మూడు ముళ్ళు.
ఏ ఓమి
ఏ మూడు ముల్లే
అట్ట కాదు రే, అంచులు మూడాయమా మళ్ళీ అంచులు మూడాయి ఊడకుండా.
నువ్వు సరిగ్గా తుడుచుకో మూతి.
ఏంది ఏమైంది?
చిత్ర. ఆహా కాలిసి ఏ కాలిస్తే సరిపోయిద్దిలే.
కొడుకున్నా ఏడిపోతుంది.
కాలిస్తే కాదు మీ
అమ్మాయి
ఊరు ఆ పిల్లనే రా, నాకైతే నాకు చిన్నమ్మే వేసింది మూడు ముళ్ళు.
ఊడిద్ది మీ
అంత మెల్ల ఇది ఇచ్చేసాడు మీ బావ. ఏమే మూడు ముళ్ళే
గొడవలు లేకుండా.
ఇదే అవన్నీ మొత్తం ఉండదుట్టు దాంట్లో ఎత్తే వాళ్ళు వచ్చిన వాళ్ళకి వచ్చాయి ఆ బొందు.
ఏంటి
మూడు ముళ్ళు బ నువ్వు రెండే వేస్తున్నావు,
అవి పడేది రెండు ముళ్ళాడా?
మూడు బడాల అంతే కదా అమ్మా.
మూడు పడితే అర్రగాక
మూడు పడితే గట్టిగా ఉండిద్ది.
ఇదిగో మూడు పడ్డాయిగా.
గట్టిగా లాగు లాగు తెగిద్దే. గట్టిగా లాగు లాగు తెగిద్దే. కాలు ఎవడు కాలుస్తాడు?
నువ్వే నువ్వులే.
కాలితే కాలిపోయినాయి పోయి. బలా బలా
ఏదన్నా ఇది చూపి. అదే
ఏరా
చెప్పే
తిప్పు కాదు
సరేనండి, ఇంక లేసి ఇంక ఉప్మాను చట్నీ అయితే రెడీ అయిందనమాట. ఇంక మేమైతే ఇద్దరం టేస్ట్ చేయడానికి అయితే కూర్చున్నాము. ఇంకా ఇప్పుడు ఉప్మా టేస్ట్ ఎలా ఉందనేది చూద్దామండి. ఇంక చేసింది ఇంక మా అమ్మ అనమాట. మేము లేసి లేక మా కోసం టిఫిన్ ప్రిపేర్ చేసింది. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది ఇంక నేను మా వదిన కలిసి చూద్దాము. ఇంకా అలానే నే వీడియో కూడా పెడతాము చూడండి. అది చేసేటప్పుడు సెల్ స్విచ్ ఆఫ్ అయింది. ఇంకా అంతలోకి టిఫిన్ తింటే సూపర్గా ఉంది, దిమ్మ తిరిగిపోయింది మంటకైతే.